Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్య, ఉద్యోగ సమాచారం ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టాపిక్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్, ఏడాదిలో యాభై మూడు వేల కొలువుల భర్తీ, యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన, పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలో అడ్డంకులు తొలగించాం, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం కార్యాలయం వెల్లడి అంటూ మనకైతే రావడం అయితే జరిగింది ఈనాడు పేపర్లో అయితే. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిలోనే యాభై మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలు చేపట్టినట్లు సీఎం కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. వార్షిక ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించి నిరంతరం నియామకాలు కొనసాగేలా నూతన విధానం అమల్లోకి తీసుకొచ్చినట్లు పేర్కొంది. యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన చేపట్టామని వెల్లడించింది. పెండింగ్లోని ఉద్యోగ నియామక పరీక్షలు ఫలితాలకు ఉన్నటువంటి అడ్డంకుల్ని తొలగించామని, గత ప్రభుత్వంలో రద్దయిన వాయిదా పడిన పరీక్షలు నిర్వహించినటువంటి ఫలితాలు వెల్లడించామని, నియామక పత్రాలు అందజేశామని సీఎంఓ వివరించింది అంటూ ఇచ్చారు. ఇక పది నెలల్లో పది నెలల వ్యవధిలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు అంటూ కూడా మనకైతే ఇచ్చారనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం పది నెలల వ్యవధిలో మెగా డిఎస్సి వేసి పదకొండు వేల అరవై రెండు టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసింది. వీరిలో ఇప్పటికే పదివేల ఆరు మంది ఉద్యోగాల్లో చేరారు. గురుకుల పరిధిలో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు కలిపి మొత్తం ఎనిమిది వేల మూడు వందల నాలుగు మంది నియామక పత్రాలను అందించామంటూ ఇచ్చారు. పేపర్ లీకేజీతో గందరగోళంగా మారిన గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నియామక ప్రకటన వెలువరించి ప్రిలిమినరీ ప్రధాన పరీక్షలు పూర్తి చేశాం. గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్లో నిర్వహించగా డిసెంబర్ పదిహేను, పదహారవ తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామంటూ ఇచ్చారు. అదేవిధంగా విజయోత్సవాల్లో గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు అంటూ కూడా ఇచ్చారు. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన గ్రూప్ ఫోర్ తుది ఫలితాలు టీజీపీఎస్సీ వెల్లడించింది. మొత్తం ఎనిమిది వేల నూట నలభై మూడు మంది అభ్యర్థులకు ప్రజాప్రభుత్వ విజయోత్సవాల సందర్భంగా పోస్టింగ్ ఉత్తర్వులు ఇవ్వనున్నాం. పోలీస్ నియామక బోర్డు ద్వారా కానిస్టేబుల్ పోస్టులకు అడ్డంకులను ప్రభుత్వం అధిగమించింది. ఈ బోర్డు కింద పదహారు వేల అరవై ఏడు మందికి నియామక పత్రాలు అందించింది. మెడికల్ నియామక బోర్డు కింద ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్స్ నియామకాలు విజయవంతంగా పూర్తి చేశామంటూ ఇచ్చారు. వీరిలో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందికి నియామక పత్రాలు ఇచ్చాం. ఇటీవల పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్, రెండు వేల యాభై నర్సింగ్ అధికారులు, ఆరు వందల ముప్పై మూడు ఫార్మాసిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్లు జారీ చేశాం. ఈ బోర్డు పరిధిలో ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉంది అని సీఎంఓ ప్రకటన ప్రకటనలో పేర్కొన్నారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి భర్తీ చేసిన ఉద్యోగాలు ఇవి అంటూ ఇచ్చారు. నియామక బోర్డు ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాలు టీజీపీఎస్సీ నుంచి మూడు వేల మూడు వందల తొంభై మూడు మెడికల్ నియామక బోర్డు దీనిలో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు, పోలీస్ నియామక బోర్డు ద్వారా పదహారు వేల అరవై ఏడు, గురుకుల నియామక బోర్డు ద్వారా ఎనిమిది వేల మూడు వందల నాలుగు, ఇక పాఠశాల విద్య డిఎస్సి దీనిలో పదివేల ఆరు, ఇతర సంస్థల నుంచి నాలుగు వందల నలభై ఒకటి, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు ఎనిమిది వేల నూట నలభై మూడు, మొత్తంగా పోస్టులు యాభై మూడు వేల మూడు వందల పది భర్తీ చేసిన ఉద్యోగాలు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు అంటూ ఇచ్చారు. యూపీఎస్సీ బాటలో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహాలు అంటూ ఇచ్చారు. వారం పది రోజుల్లో గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు అంటూ కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో ఎనిమిది వేల నూట ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీసులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను ఇటీవల టీజీపీఎస్సీ ప్రకటించింది. జిల్లా, రాష్ట్ర స్థాయి పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల వివరాలను సంబంధిత విభాగాలకు కమిషన్ పంపించింది. ఈ మేరకు జిల్లా, రాష్ట్ర స్థాయి యంత్రాంగం ఎంపికైన అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ప్రక్రియను ప్రారంభించింది. వారం పది రోజుల్లో తుది పరిశీలన పూర్తి చేసి వెనువెంటనే సీఎం చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందించాలని ప్రభుత్వం భావిస్తోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి రాష్ట్రంలో గ్రూప్ వన్ పోస్టులకు నిర్వహించిన ప్రధాన పరీక్షల ఫలితాలు ఫిబ్రవరిలోగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తోంది. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన వెలువరించిన ఏడాదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే విధానాన్ని గ్రూప్ వన్లో అమలు చేసి ఫిబ్రవరి పంతొమ్మిదిలోగా తుది ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తు చేస్తోంది. ఇప్పటికే గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని టీజీపీఎస్సీ మొదలుపెట్టింది. మూల్యాంకనం మెరిట్ ఆధారంగా ఒకటి ఈస్టు రెండు నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు కనీసం మరో మూడు నెలల సమయం అవసరమని కమిషన్ భావిస్తోంది అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టులకు టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ప్రకటన జారీ చేసింది. నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. జూన్ తొమ్మిదవ తేదీన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించిన కమిషన్ ప్రధాన పరీక్షలకు ఒకటి ఈస్టు యాభై నిష్పత్తిలో ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులను ఎంపిక చేసింది అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట.
అదేవిధంగా గ్రూప్ వన్ తర్వాతే మిగతా పోస్టులకు అంటూ కూడా ఇచ్చారు. మిగతా పోస్టులకు గ్రూప్స్ పోస్టులకు పోటీ ఎక్కువ ఉంటుంది. ఇటీవల నియామకాల తుది ఫలితాల వెల్లడిలో అవరోహణ క్రమం పాటించకపోవడంతో ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు ఎంపికయ్యారు. ఉన్నత స్థాయిలోని పోస్టులను ఎంచుకోవడంతో కింది స్థాయి పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోయాయి. ఇలా గురుకులాల్లోనే దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ కిందకు వచ్చాయి. భవిష్యత్తులో బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు రీలింక్విష్మెంట్ విధానంపై అధ్యయనం చేయాలని ఇటీవల మంత్రిమండలి నియామక సంస్థలకు సూచించింది. ఈ నేపథ్యంలో గ్రూప్స్ పోస్టుల్లో అవరోహణ విధానం అమలుపై కమిషన్ సమాలోచనలు చేస్తోంది అంటూ ఇచ్చారు. గ్రూప్ త్రీ రాత పరీక్షలు పూర్తయ్యాయి. వచ్చే నెలలో group one sorry group two రాత పరీక్షలు జరగాల్సి ఉంది. ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడించిన తర్వాతే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు ఇస్తే బ్యాక్లాగ్ కాకుండా అందరికీ న్యాయం జరుగుతుందని కమిషన్ భావిస్తోంది అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, పదకొండు నెలల్లో భర్తీ చేసిన కొలువులు యాభై మూడు వేలకు పైనే అంటూ ఇచ్చారు. టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు, డిసెంబర్ పదిహేను పదహారవ తేదీలో గ్రూప్ టూ పరీక్షలు అంటూ ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించి మనకు వెలుగు పేపర్లో కూడా అయితే పబ్లిష్ అయింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు ఎనభై ఆరు శాతం అటెండ్ అంటూ ఇచ్చారు. మున్సిపల్ శాఖకు ఎంపికైన గ్రూప్ ఫోర్ ఉద్యోగుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ శుక్రవారం పూర్తయింది. సర్టిఫికేట్ల పరిశీలన గురు శుక్రవారం హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని సిడిఎంఏ కార్యాలయంలో, హన్మకొండలోని కూడా కార్యాలయంలో జరిగింది. మున్సిపల్ శాఖకు మొత్తంగా రెండు వేల రెండు వందల పదిహేడు మంది జూనియర్ అసిస్టెంట్లు, అకౌంటెంట్లు, వార్డ్ ఆఫీసర్స్ ఎంపికవ్వగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది అటెండ్ అయ్యారని ఆ శాఖ అధికారులు పత్రికా ప్రకటనలో తెలిపారు. మిగతా రెండు వందల ఎనభై తొమ్మిది మందికి మూడు రోజులే గడువు ఇచ్చామని, అటెండ్ కావాలని అధికారులు కోరారు అంటూ తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఐదు వందల తొంభై రెండు పోస్టులు అంటూ ఇచ్చారనమాట. సో దీనిలో ఐదు వందల తొంభై రెండు పోస్టుల భర్తీకి గాను అప్లికేషన్స్ కోరుతోంది అంటూ ఇచ్చారు. ఇక్కడ పోస్టుల వివరాలను కూడా ఇవ్వడం అయితే జరిగింది. మొత్తంగా ఐదు వందల తొంభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి అర్హులైన అభ్యర్థులు నవంబర్ పంతొమ్మిదవ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. పూర్తి వివరాలకు W W W dot bank of Baroda dot in అనే వెబ్సైట్లో సంప్రదించాలి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కు సంబంధించి చూస్తే వరప్రసాద్ రెడ్డికి తెలుగు వర్సిటీ విశిష్ట పురస్కారం అంటూ ఇచ్చారు. వచ్చే నెల రెండవ తేదీన సీఎం చేతుల మీదుగా ప్రదానం అంటూ రావడం జరిగింది. శాంతా బయోటెక్ వ్యవస్థాపకుడు డాక్టర్ కేఐ వరప్రసాద్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం విశిష్ట పురస్కారానికి ఎంపికయ్యారు. ఏటా సాహిత్యం, లలిత కళలు, సాంస్కృతిక రంగాలకు సేవలు అందించినటువంటి ప్రముఖులకు వర్సిటీ విశిష్ట పురస్కారాన్ని అందజేస్తోంది. ఈ ఏడాది వరప్రసాద్ రెడ్డికి ఈ పురస్కారాన్ని అందించినట్లు తెలుగు వర్సిటీ ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రార్ రెడ్డి శ్యామల తెలిపారు. వర్సిటీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డిసెంబర్ రెండవ తేదీన బాచుపల్లి ప్రాంగణంలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పురస్కారాన్ని అందించనున్నట్లు చెప్పారు. ఇక నెక్స్ట్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూస్తే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్గా ఉన్నత విద్యా మాజీ కార్యదర్శి ఇంకా ఆంధ్రప్రదేశ్కు చెందిన కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆధ్వర్యంలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుత కాగ్ అధిపతి గిరీష్ చంద్ర ముర్ము పదవీ కాలం నవంబర్ ఇరవైవ తేదీన ముగిసింది. ఈ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తిగా సంజయ్ మూర్తి ఘనత సాధించారు. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అప్డేట్. డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ మహిళల Asia champions trophy hockey title నెగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైవ తేదీన రాజ్గిర్ బీహార్లో జరిగిన ఫైనల్లో భారత్ ఒకటి సున్నాతో ఒలింపిక్ రజత పతకం విజేత చైనాను ఓడించింది. భారత్ తరపున నమోదైన ఏకైక గోల్ను దీపిక సాధించింది. దీపిక మొత్తం పదకొండు గోల్స్తో టోర్నీ టాప్ స్కోరర్గా నిలిచింది. భారత్కు ఇది మూడో ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్. ఇంతకుముందు రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మూడులో ఈ టోర్నీ విజేతగా నిలిచింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూస్తే ప్రపంచ ఉత్తమ నగరాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైవ తేదీన విడుదలైనటువంటి world's best cities two thousand twenty five ర్యాంకింగ్ల జాబితాలో లండన్ వరుసగా పదో ఏడాది అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాతి స్థానాల్లో New York, Paris, Tokyo, Singapore, Rome, Madrid, Barcelona, Berlin, Sydney ఉన్నాయి. భారతీయ నగరాలు ఏవీ ఇందులో లేవు. ఇప్సాస్ సంస్థ భాగస్వామ్యంతో రెసోనెన్స్ కన్సల్టెన్సీ రూపొందించిన వార్షిక ర్యాంకింగ్ల విశ్లేషణ నివేదికను లండన్లో విడుదల చేశారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you for watching this video.